నమస్కారం భక్తులారా. శివుడు ఎక్కువగా మాట్లాడడు, కాని ఆయన నిశ్శబ్దం వెనుక మన జీవితాన్ని మార్చే శక్తి దాగి ఉంది. ఈ కథ చివరి వరకు వినండి. ఒక యువ భక్తుడు శివుడిని అడిగాడు, స్వామీ, మీరు ఎందుకు ఎక్కువగా మౌనంగా ఉంటారు? శివుడు ప్రశాంతంగా చూసి ఇలా అన్నాడు, మాటలు మనసును నింపుతాయి, నిశ్శబ్దం ఆత్మను నింపుతుంది. శివుడు కొనసాగించాడు, నీ జీవితం గందరగోళంగా ఉన్నప్పుడు మాటలు ఎక్కువవుతాయి, కాని నిశ్శబ్దం వచ్చేసరికి సత్యం బయటపడుతుంది. ఆ భక్తుడు ఆలోచనలో పడిపోయాడు. శివుడన్నాడు, నువ్వు భయపడుతున్నావంటే నీ మనసు శబ్దంతో నిండిపోయింది. నిశ్శబ్దంగా మారితే భయం కరిగిపోతుంది. ఈ మాటలు భక్తుడి గుండెను తాకాయి. శివుడు మనకు నేర్పేది, మాటలు తగ్గిస్తే మనసు బలపడుతుంది, నిశ్శబ్దం పెరిగితే ధైర్యం పెరుగుతుంది, భక్తి పెరిగితే భయం తగ్గుతుంది. ఇది శివతత్వం. మీకు ఈ శివకథ నచ్చితే ఒకసారి మనసులో ఓం నమఃశివాయ అనండి. శివుడి ఆశీస్సులు మీపై ఉండుగాక.